Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మీ మీ ఊర్లకు మీరు సేఫ్గా వచ్చేసి ఉంటారనుకుని ఈ వీడియో ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఎలాగో పండగ టైంలో పెట్టినా కూడా మనం మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తాం, కానీ యూట్యూబ్లో ఏం జరుగుతుంది అన్నది మనం అంత ఫోకస్డ్గా ఇంట్రెస్ట్గా ఉండం కదా అని. మొత్తానికైతే మీరు ముందు రోజు నేను ఊరెళ్తున్నాను, కర్రీ అవన్నీ ప్రిపరేషన్ చూశారు కదా. సో మా ట్రైన్కి ఇంకా 1-1.5 అవర్స్ ఉండంగానే నేను ఊబర్ బుక్ చేసుకొని ఆటో, నేను ప్రణవ్య అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. మా తమ్ముడు, మరదలు అండ్ సన్ అంటే వాళ్ళ బేబీ, వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు బయలుదేరిపోతారు. నేను ఏం అడిగాను మిమ్మల్ని, ఎక్కడికి వెళ్ళాను గెస్ట్ చేయండి అని. ఒకే ఒక్కళ్ళు నియర్ బై ఆన్సర్ ఇచ్చారు, హేమ. మిగతా అందరూ కూడా వైజాగ్, కాకినాడ అన్నారు. వెల్, ఈసారి అక్కడికి ఇక్కడికి కాకుండా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళుతున్నాను అనమాట. ప్రణవ్యకి ఫస్ట్ ఫస్ట్ భోగిపళ్ళు మా అమ్మమ్మ ఇంట్లో జరిగాయి. అందుకని మా తమ్ముడు కూడా వాళ్ళ అబ్బాయికి అక్కడే జరగాలి అని అక్కడికి తీసుకెళ్తున్నాడు. సో నేను ప్రణవ్య అయితే స్టార్ట్ అయిపోయాము. మాకు కొంచెం స్టేషన్ ఒక 15 మినిట్స్ దూరం మా తమ్ముడు కంటే. సో వచ్చేయండి, అక్కడే మనం నుంచుందాము కబుర్లు చెప్పుకుంటూ అన్నాడు అనమాట. ప్రణవ్య వేసే క్వశ్చన్స్ ఇవన్నీ ఆన్సర్ చేసుకుంటూ మొత్తానికైతే స్టేషన్కి. మా లగేజ్ కూడా పెద్దగా ఏం లేదు. అమ్మ వెళ్ళేటప్పుడే 9th నావి అమ్మ ఇంటి దగ్గరే టైలర్ ఉంటారు, నాకు డ్రెస్సెస్ స్టిచ్ చేసేవాళ్ళు, శారీకి బ్లౌజ్ కానీ. సో వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని అమ్మ లగేజ్తో పాటు నావి పండగ బట్టలన్నీ పట్టుకెళ్ళిపోయింది. జస్ట్ ప్రణవ్యకి పర్ డే 2 to 3 డ్రెస్సులు పెట్టాను నేను, ఎందుకంటే వాటర్తో ఆడినా తడుపుకుంటుంది అని. అంటే we had a beach plan అనమాట. అదే నెరవేరలేదు, అది వేరే విషయం, కుదరలేదు, నాకు కూడా బద్ధకం వచ్చి. సో మొత్తానికైతే చీరాల వెళ్ళాము సెలబ్రేట్ చేసుకోవడానికి. అవంతా కూడా ఇక్కడ మీరు వీడియోలో చూస్తారనమాట. రాలని జనం అలా అంటారు కదా, పండగ అంటేనే అందరూ ఇంటికి వెళ్తాం. సో నేను ఊరు వెళ్తున్నట్టు అందరూ వెళ్తారు కదా. ఆబ్వియస్లీ సికింద్రాబాద్ ఎప్పుడు బిజీ ఉంటుంది, ఇంకా పండగ టైంలో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు ఖాళీగా ఉంటుంది అని. మేము వెళ్ళే టైంకి 4:28 అలా అయింది. విశాఖ వెయిటింగ్ అనమాట. అది వెళ్ళాక మా చెన్నై సూపర్ ఫాస్ట్ వచ్చింది. మేము ఎక్కాము. సౌందర్య దొంగాట సినిమాలో తింటూనే ఉంటుంది చూడండి, అలాగా తీసుకెళ్ళిన ఇంట్లో నుంచి హల్దీరామ్ అన్నీ ఉన్నాయి, బిస్కెట్స్ అన్నీ, మొత్తం ఆరెంజెస్ దగ్గర ఉన్నవన్నీ వేసుకొచ్చాను. తిన్న వాళ్ళని తింటున్నట్టే ఉన్నావు రే తమ్ముడు, దిగాక దొంగాట సినిమాలో సౌందర్య అయిపోతానేమోరా అన్నాను నేను. నవ్వుతూనే ఉన్నాడు. మేము బాగా ఎంజాయ్ చేస్తాం, నేను కానీ మా తమ్ముడు కానీ కొట్టుకుంటూనే ఉంటాం. ఇంకా ఇంత వయసు వచ్చినా కూడా సిల్లీగా ప్రతి చిన్నదానికి అలుగుతూ నేను. సో మొత్తానికైతే మా అల్లుడు పడుకున్నాడు. ఇంకా ప్రణవ్యకి మూడే మూడు తెలుసు, పుస్తకాలు, ఫోను, ఆ పిల్లోడిని డిస్టర్బ్ చేయడం. వాడు ఎలాగో పడుకున్నాడు కదా అని దాన్ని బుక్స్ ఇచ్చి అరౌండ్ 9 o'clock కొంచెం రిలాక్స్ అయ్యాము. మా ట్రైన్ ఎలాగో ఒక 20-30 మినిట్స్ డిలేలో ఉంది కాబట్టి హ్యాపీగా అరౌండ్ 12:30 అలా దిగామన్నమాట. మొత్తం లగేజ్ వేసుకొని ప్లాట్ఫామ్ అంతా ఎక్కి దిగేటప్పటికి 12:40 అయ్యింది. 12:40 కల్లా బయటకు వచ్చాము. ఒక ఆటోలో పిల్లల్ని తీసుకొని మా తమ్ముడు వెళ్ళిపోయాడు. నేనేమో మా మామయ్యతో బండి మీద వచ్చేసాను అనమాట. చీరాల ఒక ఎమోషన్ చిన్నప్పటి నుంచి కూడా. సో నేనేం చెప్పానంటే, పండగ అయితే మళ్ళీ అమ్మ తిననివ్వదు ఉల్లిపాయ బయటవి అని. పుల్లారావు పునుగులు బజ్జీలు అక్కడ ఫేమస్. నేను వీడియో కూడా తీసా 5 years ago. అవి తెస్తావా అని అడిగాను. మేము అడిగిన దానికంటే ఎక్కువే తెచ్చాడు అనమాట క్వాంటిటీ. సో మొత్తానికి తిన్నాము. ఆబ్వియస్లీ బయట తెచ్చిన ఆయిలీగానే ఉంటాయి. సో నో, మేము అలాంటివి ఏం పట్టించుకోమండి. తినాలి అనుకున్నప్పుడు తినేయడం, వద్దు అనుకున్నప్పుడు ఆగిపోవడం. సో ఇది ఎర్లీ మార్నింగ్. ఇక్కడంతా మీకు మా ఇంట్లో చెట్లు అవి కూడా చూపిస్తా, చూడొచ్చు.
దశరథ రామ జయ సమామి రామ రమణ గోవింద.
మార్నింగ్ 7 o'clock మేము ఫుల్ నిద్రపోతున్నాం అనమాట. హరిదాస్ వస్తే లేపమని చెప్పావు కదా, లే అని చెప్పింది. సో మా ఇంట్లో అప్పటికి ముగ్గు అన్నీ వేసుకుని ఉన్నారు అమ్మ వాళ్ళు. ఇక్కడ మా పిన్ని మొక్కలన్నీ పెంచుతోందనమాట. జస్ట్ 15-20 రూపాయలకే మందార మొక్కలు ఒక నర్సరీ లాంటి దాంట్లో ఏదో తెచ్చారంట 1.5 year ago. ఇవన్నీ ఒకప్పుడు ఉండేవి కాదు. ఇక్కడ వేరే వేరే చెట్లు ఉండే. మా చిన్నప్పుడు బాగా ఉండేది గార్డెన్ లాగా ఇదంతా. మంచిగా రాళ్లతో సెపరేట్ సెక్షన్స్ పెట్టి మల్లె చెట్లు అవి మామిడి చెట్లు అన్నీ ఉంటూ, సో ఎంటీ అయిపోయింది మొత్తం అని చెప్పి చక్కగా మందార చెట్లు వేశారు. రకరకాల మందారాలు ఎంత బాగా పూసాయో అసలు. నేను వెంటనే అడిగాను, నన్ను తీసుకెళ్ళవా, నేను కొనుక్కుని తీసుకెళ్తాను హైదరాబాద్ అని.
నీకెందుకు, నువ్వు లగేజ్తో వెళ్ళకు, మేము వచ్చినప్పుడు తీసుకొస్తాంలే అని అన్నారనమాట. నెక్స్ట్ మంత్ వచ్చే ప్లాన్ ఉంది అందుకని. సో ఈ కలర్ అయితే చాలా రేర్గా ఉంది, ఒకలాంటి ఆరెంజిష్ పింక్ అనమాట. కంప్లీట్ పింక్ కాదు, రెడ్ కాదు, అదొకలాగా పపాయా క్యారెట్ కలిసిన కలర్ అనమాట. ఇదేం పూలో భలే వెరైటీగా కూడా ఉన్నాయి. పేరైతే నాకు తెలీదు, సమ్ క్రోటన్ అనుకుంటా. ఎక్కువ మందారాలు అండ్ కొన్ని గులాబీ చెట్లు అయితే వేసిందనమాట మా పిన్ని. ఆబ్వియస్లీ ఇది ఒక మామిడి చెట్టు, దీంతోనే మా అమ్మ మాగాయ పచ్చడి చేస్తూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ మా మావయ్య వాళ్ళు పంపిస్తే. ఇంకా ఇక్కడైతే చలి లేదు, వేడిగానే ఉంది. చూస్తున్నారు కదా పెరట్లో సీన్స్ ఇవి. ఏంటంటే పొగ మంచు అండ్ కురుస్తోంది మంచు బాగా. ఇవి రియల్ తినే అరిటాకు అరటి చెట్లు కాదు, షోకి పెంచే అరటి చెట్లు. మా ఇంట్లో ఒకప్పుడు గెలలు గెలలు అరటికాయలు దొండకాయలు వచ్చేవి, ఫ్రీగా పంచేవాళ్ళు చిన్నప్పుడైతే. ఇది పెద్దగా అయిపోయిన మా గోరింటాకు చెట్టు. ఇక్కడ పెద్ద జామ చెట్టు ఉంటే కర్రలన్నీ చూసారు కదా, అవన్నీ కొట్టేశారనమాట, వేరే వాళ్ళ ఇంటి మీద పడుతున్నాయి అవి ఎక్కువగా అని. సో ఇంతకుముందు పూజ చేసిన తొట్లవి అవి పెద్దగా అయిపోయే వృక్షాలని ఇంకో తులసి చెట్టు పెట్టుకున్నారనమాట. చాలా పాత ఇల్లు, ఒక 60 to 80 years మధ్యలో ఉంటుంది, అందుకే ఇంకా అలాగే ఉంది అది పాత పాతగా. బట్ చాలా బాగుంటుంది. మాకైతే కంఫర్టబుల్గానే ఉంది. మా పాపకైతే అంటే ప్రణవి అయితే ఇంకా ఉందా మమ్మ, స్కూల్ థర్స్డే కదా అంది. బట్ మేము సంక్రాంతి రోజే రిటర్న్ అయిపోయామన్నమాట. నాకు ఉడికించిన తీగలు ఎక్కడా దొరకవండి. చీరాలలో ఉడికించి చేసిన టేస్ట్ మరి నాకు ఇంకెక్కడా నేను తినలేదు. ఎప్పుడు కాల్చినవే దొరుకుతాయి. కాల్చిన టేస్ట్ వేరే, దీని టేస్ట్ వేరే. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్ పొద్దున్నే హరిదాసుని దర్శించేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళి తీగలు తెచ్చేసుకొని, మా అమ్మ పాపం మేము వెళ్తున్నామని ఇడ్లీ దోశ పిండి రుబ్బుంచితే, ఈ ఒక్కరోజు బయట తింటామమ్మ, పండక్కి నువ్వు పెట్టింది తింటామమ్మ అని అదే దోశ బాంబే చట్నీ బయట తినేసి వచ్చాము. అండ్ ఇంటికి వెళ్తే ఆబ్వియస్లీ మా పిన్ని బట్టలు కొనుక్కోమంటుంది. సో ఈ షాపు నాకు తెలిసి మా అమ్మ నాకు చుడిదార్లు కొనడం స్టార్ట్ చేసింది అక్కడ నుంచి ఇక్కడే కొనేది. నా పెళ్ళయ్యాక కూడా అప్పుడప్పుడు ఇక్కడే కొనుక్కుంటూ ఉంటాను అన్నమాట నేను. సో ఈ అంకుల్ వాళ్ళ షాప్కి వెళ్ళాను. అండ్ యాజ్ యూజువల్గా మా ఆస్థాన షాప్లో చీర కొనుక్కోకుండా మాకు ఏది అవ్వదు. మామూలుగా ఊరికే వెళ్ళాము హాయ్ చెప్పడానికి. And you believe it or not, నేను ప్రణవికి 2 ప్యూర్ పట్టు కాకుండా ఫ్యాన్సీ పట్టులో వస్తాయి కదా, అలాగా రఫ్ అండ్ టఫ్గా వాడే పట్లంగాలు లాంటివి కొన్నాను, ఇమిటేషన్వి. ఎందుకంటే సంగీతం క్లాస్కి ఎప్పుడైనా ఈవెంట్ పెడతారు కదా, ఉగాది పురస్కారాలు అలాగా టెంపుల్స్లో పాడడానికి, సో అక్కడ వేసుకోవడానికి అనమాట. నేనైతే ఒక 7 చీరలు తీసుకున్నా. అందులో ఒకటి కొంచెం నాకు ఇంటికి వచ్చాక నచ్చకపోతే రిటర్న్ చేసేయడానికి ఓకే చేశారు. దాని ప్లేస్లో ఇంకేదైనా తర్వాత వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు అని. సో చీరలు అయితే కొనుక్కున్నాము. ఏం కొనుక్కున్నాము అవి కూడా మా మామయ్య వాళ్ళు తీసుకొస్తారు నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు, అప్పుడు చూపిస్తాను. నేనైతే లగేజ్ ఎక్కువైపోతుందని నేను తేలేదు. అదే రోజు ఇంకా సాటర్డే ఇవన్నీ చీరలు కొనుక్కున్నాం, చుడిదార్లు కొనుక్కున్నాం. పూజకి భోగిపళ్ళు కదా పిల్లోడికి, సో వాడికి రిటర్న్ గిఫ్ట్ కింద మా తమ్ముడు పళ్ళెం సెలెక్ట్ చేశాను నేనే, అలాంటి యూస్ఫుల్గా ఉంటుందిరా అని. వాడేమో ఇప్పటికీ తిడతాడు, స్టీల్ బాక్స్ కొంటానంటే నువ్వు పళ్ళెం అన్నావు అని. లేదురా తినేటప్పుడు గుర్తు చేసుకుంటారు, బాక్స్ మిస్ప్లేస్ అయ్యి బ్రేక్ అవుతాయి, ప్లేట్ అట్లీస్ట్ ఏదో ఒక మల్టీపర్పస్ అని. మొత్తానికి సాటర్డే నైట్ నేను మా మరదలు మా ప్రణవ్య కలిసి ప్లేట్స్ కవర్స్లో పెట్టి శనగలతో పాటు ఒక మైసూర్ పాక్ అండ్ మిక్స్చర్ ఇచ్చాము. లడ్డు రొటీన్ కదా అని. వాడు యాక్చువల్ భోజనాలు పెట్టాలనుకున్నాడు. వాడు ఇక్కడ బాగా చదివాడు బీటెక్ దాకా, అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. భోజనాలు పెట్టుకుందామంటే పండగకి ఎవరు ఉండరు, తినడానికి రారు అని వదిలేసామన్నమాట. ఓన్లీ ఇలా రిటర్న్ గిఫ్ట్లో మిక్స్చర్ మైసూర్ పాక్ ఇచ్చి భోగి రోజు మార్నింగ్ తలంటి పోసుకొని బ్రేక్ఫాస్ట్ అన్నీ తిన్న తర్వాత మార్కెట్కి వెళ్ళి పూలు అవి కొని వస్తూ వస్తూ ఈ స్కూల్ మా అమ్మమ్మ జాబ్ చేసిన స్కూల్, ఎయిడెడ్ స్కూల్ కింద ఉండేది ఒకప్పుడు. కొన్ని సంవత్సరం మా అమ్మమ్మకి బతికి ఉంటే ఇప్పుడు 90స్లో ఉండేది ఆవిడ ఏజ్. ఆవిడ ఇందులోనే పనిచేసి రిటైర్ అయ్యింది. సో ఇప్పుడు ఇది పని చేయట్లేదా, పాడుపడిపోయిందా, ఏమనాలో తెలియదు మరి ఈ స్కూల్ని ఎక్కడికి మార్చారు ఏంటి అని. ఈ స్కూల్ పక్కన మాకు చుట్టాలు ఉంటే పిలవడానికి వచ్చామన్నమాట భోగిపళ్ళకి రమ్మని. అప్పుడు అడిగాను ఫోటో తీసుకోవచ్చా ఏమైనా అంటారని. అదేం లేదు ఇది పని అని వర్కింగ్లో లేదు కదా, you can take the picture అంటే తీసుకున్నా. చాలా నాస్టాలజిక్గా అనిపిస్తుంది కదా మన వాళ్ళు వర్క్ చేసిన ప్లేస్ అంటే. నాకు ఆ పాత మెయిన్ మోటార్ స్విచ్ అవి చూస్తే నాకు ఓల్డెన్ డేస్ గుర్తొస్తాయి. మన చిన్నప్పుడు ఎక్కువ అవే ఉండేవి. సో 90 to 100 మంది వస్తారా అని చెప్పింది. పిలవడానికి కూడా అలాగే లిస్ట్ ప్రకారం వెళ్ళింది కదా, 70 పీపులే ఉన్నారంట ఊర్లో. పిలిచిన వాళ్ళందరూ వచ్చారండి, అస్సలు మానకుండా. ఎంత బాగా అయిందో మా తమ్ముడి కొడుకు భోగిపళ్ళు పేరంటం. ఆబ్వియస్లీ మా పాపకు కూడా పోయించాడు పక్కనే కూర్చోపెట్టి, బట్ స్టిల్ అనుకున్నట్టు బాగా చేసుకున్నాం మేము. 3 డేస్ ఉన్నాం చీరాల్లో. ఆఫ్టర్ కరోనా నేను అస్సలు వెళ్ళలేదు. వీడి పెళ్ళికి ఎంగేజ్మెంట్ చీర కొనడానికని వెళ్ళా. మాకు ఆస్థాన షాప్ అని చెప్పాను కదా, సో ఏదైనా ఫస్ట్ది మేము అక్కడే కొంటాం. ఈవెన్ మా గృహప్రవేశం బట్టలు కూడా నేను గృహప్రవేశంకి చీర కొనుక్కోలేదు. ఆల్రెడీ అప్పటికే నాకు పట్టు చీరలు కట్టుకొని ఉన్నాయి, మా తమ్ముడు పెళ్ళికి వాడు కొనిచ్చినవే ఇంకా వాడలేదు అని దేవుడి బట్టలు, ప్రణవ్య పట్లంగా అవి కొన్నాను. అవి వ్లాగ్ చేశా కానీ నాకెందుకో గృహప్రవేశం వీడియో పెట్టాలనిపించలేదు, పెట్టలేదన్నమాట.
ఏమో ఎప్పుడైనా పెట్టడానికి మనసు వస్తే పెడతా. సో బ్యాక్ డ్రాప్ అయితే చీరాల్లోనే తీసుకున్నాము, కొంచెం మంచిగా లుక్ ఇవ్వడానికి, ప్లెయిన్ వాల్ కాకుండా అని. సో ఇది చాలా ఓల్డ్ హౌస్ కదా, మీకు ఏమంటారు ఆ ఫీల్ బాగా అనిపిస్తుంది మీకు ఆ గోడలు తలుపులు అవి చూస్తే. మాకు ఇంటి లోపల గోడకి గోడకి మధ్యలో ఈ తేగలు తిన్నాక వచ్చే చెట్టు పేరు మర్చిపోయాను, ముంజలు అవి తింటాం, తాటికర్ర, ఇంత దుంగ ఉంటుంది, తాటి దుంగలు ఉంటాయి. దానికి ఉయ్యాలలు వేసి మా పిల్లలకి, మా పాపకైతే అక్కడే ఉయ్యాల ఫంక్షన్ కూడా జరిగింది. యాక్చువల్ ప్రణవ్యకి మా అమ్మ ఈ ఊర్లోనే డెలివరీ చేసింది అనమాట నాకు. So everything is nostalgic. మొత్తానికైతే భోగి పళ్ళకి తెలుసు కదా, చెరుకు ముక్కలు, శనగలు అన్నీ మిక్స్ చేస్తాము, రేగిపండు, పూలు, చిల్లర అన్నీ ఆర్గనైజ్ చేసి. ఇక్కడ అసలు నేను కష్టపడింది ఏం లేదు, మా మామయ్య, మా అమ్మ, మా పిన్ని, మా తమ్ముడు చూసుకున్నారు. మనం జస్ట్ అజమాయిషి చేస్తాం అనమాట, ఇలా ఏంట్రా, అలా రా, ఇలా రా అని. సో ఇక్కడ నాకు మా తమ్ముడికి ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంటుంది. మా అమ్మ మధ్యలో ఉన్న ఇద్దరూ అరుచుకుంటారు, కొట్టుకుంటారు అంటుంది. మళ్ళీ మేము ఇద్దరం ఒకటైపోతాం కదా, వెంటనే మీ ఇద్దరి మధ్యలో దూరడం నా బుద్ధి తక్కువ అంటుంది. ఊరికే దీన్ని పెట్టి చూసాము, ఒక లైట్ పెట్టామన్నమాట, బాగా వస్తుందా లేదా అని. కొంచెం ప్రణవ్య పెద్ద అయ్యే కొద్ది కలర్ తగ్గుతోంది అని అందరూ అన్నారు ఊర్లో చూసి, పాడైంది, సన్నగా అయింది, మంచిగా ఉండే పిల్ల అన్నారు. ఆబ్వియస్లీ స్కూల్కి వెళ్తుంది, చదువుకుంటుంది, ఇంకా అలాగే ఉంటుంది కదా ఎదిగే టైంలో. మళ్ళీ కొంచెం టీన్స్లో వచ్చాక మారుతుంది అని నేనంటే, నీకు అన్నీ తెలిసినట్టు చెప్తావు అని అంటారు. ఏం చెప్తాం. మొత్తానికైతే భోగి ఇంత బాగా అయింది. సంక్రాంతి రోజు బీచ్కి అనుకున్నాం కానీ బద్ధకం వచ్చేసింది, నేను వెళ్ళలేదు. ప్రణవ్యని కూడా వద్దులేరా అని చెప్పాను అనమాట. ఇంకా ఆ రోజు నైట్ మేము సింహపురికి బయలుదేరిపోయి ట్యూస్డే మార్నింగ్ హైదరాబాద్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, హైదరాబాద్ వచ్చాము. ఇంటికి పంపించలేదు నన్ను మా తమ్ముడు. ట్యూస్డే వెన్స్డే హాలిడే కదా వచ్చేయండి అన్నాడు. నన్ను రిలాక్స్డ్గా కూర్చోబెట్టి చేసింది మా అమ్మ, మా మరదలు. శుభ్రంగా తిని పడుకుని మొత్తం రిలాక్స్ అయ్యి సాయంత్రం ఆ రోజు ప్రణవ్యం తీసుకొని చిన్న ఎగ్జిబిషన్ ఉంది పెరేడ్ గ్రౌండ్ దగ్గరని తీసుకెళ్ళాను అనమాట. సో ఎంట్రన్స్ 100 అంటే అందరూ బయట బాబోయ్ చాలా అన్నారు, ప్రైజ్ చేసేసారని. ఏంటి ఎందుకు అని చూస్తే లోపల ఇది అండర్ వాటర్ ట్యాంక్ ఎగ్జిబిషన్ అనమాట. మనం ఫస్ట్ ఇలా వెళ్తుంటే అక్వేరియంస్ అన్నీ ఉంటాయి. కొంచెం టర్నింగ్ అయిన తర్వాత పెద్ద పెద్ద ఫిషెస్ అన్నీ మన పైన ఉంటాయి. చంద్రలేఖ సినిమాలో నాగార్జునది సాంగ్ ఉంటుంది, ఎక్వేరియం అవన్నీ ఉంటాయి చూడండి, అట్లా అన్నమాట. సో బాగుంది, వర్త్. మన వీటి మెయింటెనెన్స్కి మాత్రం పే చేయాలి కదా. లోపలైతే స్టాల్స్ అవి చిన్న తక్కువే ఉన్నాయి కానీ ఈ పర్టిక్యులర్ ఏమంటారు అండర్ వాటర్ ఈ మెయింటెనెన్స్కి వాళ్ళు ఛార్జ్ చేశారు అనిపించింది. వర్త్ విజిటింగ్ అని అనిపించింది. కాకపోతే మెయింటెనెన్స్ ఏమంత బాగాలేదు. ఈ జాయింట్స్లో నుంచి డ్రాప్స్ పడుతున్నాయి వాటర్, చూసుకోవాలి వాళ్ళు మరి. నేను మెయిన్లీ ప్రణవ్యకి ఒక 3-4 రైడ్స్ కిడ్స్ ఉంటాయి కదా, అది అంతకంటే అడగదు. ఆ చిన్నపిల్లల రైడ్స్కి తీసుకెళ్ళి వచ్చాను అనమాట. నేనైతే ఏమీ కొనలేదు. ఏదో రిపబ్లిక్ డే వస్తుంది, బ్యాంగిల్స్ కావాలని అవి ట్రై కలర్వి కొనుక్కుంది. టాయ్స్ అలాంటివి నేనేమి బేసిక్లీ ఎంకరేజ్ చేయట్లేదు, ఎందుకంటే అంత క్వాలిటీ లేనివి కొని 1 డే 2 డేకి పాడైపోయి, మనం చిన్నప్పటి నుంచి ఎగ్జిబిషన్ చూస్తూనే పెరిగాము, ఏంటి కొని చెత్త చేస్తాంలే ఇల్లు అని ఇంట్లో డెకరేటివ్స్ కూడా ఏమీ కొనలేదు. దొరకనివి ఏం కాదు, ఇంకా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, అప్పుడు మజా వస్తుంది. కొంచెం ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, క్లోజింగ్ ముందు వెళ్ళొచ్చు నాంపల్లికి అని చెప్పి ఆగుతున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, ఇది మొత్తానికైతే ఎగ్జిబిషన్ లో బాగా నిద్ర కూడా పోలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినడం, పడుకోవడం, మళ్ళీ లంచ్ తినడం, పడుకోవడం. అరౌండ్ 5-5:30కి లేచి ఎగ్జిబిషన్కి తీసుకెళ్దామని తీసుకొచ్చాను ఇంకా ప్రణవ్యని. ప్రణవ్య అడుగుతుందమ్మా ఇంకా ఎప్పుడు ఊడిపోతుందమ్మా ఈ పన్ను అని. దానికి యూజువల్లీ టీత్కి టీత్కి గ్యాప్ ఉంటాయి. సో ఊడేటప్పుడు ఆ పన్ను జాయిన్ అయినట్టు అయ్యి యువతల వైపు చాలా గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తుంది. తనకి ఇన్సెక్యూరిటీస్ అవి రాకుండా మేము చక్కగా చెప్తున్నాం, నీకు చక్కగా టీత్ అలైన్మెంట్లో మంచిగా వస్తాయి అని. సో అదేం వరీ లేదు. దానికి డిస్కంఫర్ట్ ఉంది, ఏమైనా తినాలంటే ఇట్లా సైడ్కి తింటుంది అనమాట. మొత్తానికి ఇవాళ ఊడిపోయింది ఆ పన్ను. వెల్, ఇంకా వెడ్నెస్డే కదా ఇవాళ, ఈవినింగ్ మేము మా ఇంటికి వెళ్ళిపోతాము. జస్ట్ ఒక 20 మినిట్ రైడ్ అంతే. రేపటి నుంచి స్కూల్, రేపటి నుంచి రొటీన్ వేరే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మొత్తానికైతే అది అడిగిన 4 రైడ్స్ ఎంజాయ్ చేసింది. ఈ మధ్య ఒక కొత్తది పెట్టారు, ఒక రౌండ్ సర్కిల్ లాంటి దాని మీద నుంచో పెడతారు. ఒక ట్రైపాడ్ రొటేటింగ్ది ఫిక్స్ చేస్తే మన ఫోనే ఇచ్చి అది వాళ్ళు ఏదో ఒక సాంగ్ ప్లే చేస్తే అక్కడ నుంచి సాంగ్కి డాన్స్ చేయాలి. ప్రణవ్య నుంచి డాన్స్ 2 మినిట్స్ సాంగ్కి చేసింది. నా ఫోన్లో రికార్డ్ అవ్వలేదు, మరి ఏమైందో తెలియలేదు నాకు కూడా. మొత్తానికి she said అమ్మా చాలా ఎంజాయ్ చేశాను నేను, ఎక్సైట్ అయ్యాను అని చెప్పింది. అంతకంటే ఏం కావాలి చెప్పండి. So complete 2024 Sankranti vlog ఇది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 3 డేస్ది కలిపి ఒక సింగిల్ షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. That's all for today. Thank you so much for watching all my videos. Do like, share, comment and మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే don't forget to subscribe. Thank you for watching. Bye.